అక్రమ రవాణాను అడ్డుకునేందుకు తమకు సహకరించాలని చిత్తూరు దిశ పోలీస్ స్టేషన్ ఎస్ఐ నాగసౌజన్య కోరారు. రూరల్ ఎడ్యుకేషన్ అండ్ లిబర్టీ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన దిశ పోలీస్ స్టేషన్ ఎస్ఐ నాగసౌజన్య మాట్లాడుతూ ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు తమ స్టేషన్ పరిధిలో బాల్య వివాహాలపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామని వెల్లడించారు. ప్రస్తుతం కొందరు యువతులను మోసగించి వారిచే వెట్టి చాకిరీ చేయించుకోవడం, అవయవాలను విక్రయించడం, వ్యభిచార కూపాలకు విక్రయించడం జరుగుతోందన్నారు. దీన్ని అరికట్టేందుకు ప్రజలు స్వచ్ఛందంగా తమకు సహకరించాలని కోరారు. జిల్లా సహాయ కార్మికాధికారి రాజయ్య మాట్లాడుతూ ప్రతి పోలీస్ స్టేషన్లలో పిల్లల సంరక్షణ విభాగాలు ఉంటాయని, ఆ విభాగాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. బాలలు, యువతుల విక్రయాలు, బాల కార్మిక వ్యవస్థపై వన్ జీరో నైన్ ఎయిట్ నెంబర్కు ఫోన్ చేసి తెలుపవచ్చన్నారు. చిత్తూరు రైల్వే స్టేషన్ రైల్వే రక్షక దళం అధికారి జగదీష్ మాట్లాడుతూ కొంతమంది యుక్త వయసు యువతులు, పెళ్లైన మహిళలు మోసగాళ్లు విసిరే ఉచ్చులో పడి ఇబ్బందుల పాలవుతున్నారని, అలాంటి వారు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇందుకు సంబంధించి తమ స్టేషన్లోని వన్ త్రీ నైన్ నెంబర్కు ఫోన్ చేసి తెలుపవచ్చన్నారు. Chittoor railway station senior section engineer Srinivasulu మాట్లాడుతూ బాల కార్మిక వ్యవస్థ, మానవ అక్రమ రవాణా తదితర అసాంఘిక కార్యక్రమాలపై ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో అవగాహన సదస్సులు నిర్వహించాలని తెలిపారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ చైల్డ్ ప్రొటెక్షన్ విభాగం అధికారి శివ మాట్లాడుతూ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, బాల్య వివాహాలను అడ్డుకోవడం, మానవ అక్రమ రవాణాని ఎదుర్కోవడం వంటి అంశాలపై తమ శాఖ అప్రమత్తంగా ఉందన్నారు. అనంతరం రియల్ సంస్థ జిల్లా అధ్యక్షులు రామారావుతో పాటు ఆ సంస్థ ప్రతినిధులు ప్రసంగించారు. ఈ క్రమంలోనే మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంపై రియల్ సంస్థ ముద్రించిన పోస్టర్లను ఆవిష్కరించారు. రియల్ సంస్థ ప్రతినిధులు హరీష, అకీజా బేగం, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ రాధారాణి తదితరులు పాల్గొన్నారు.